Govinda Govinda గట్టిగా గట్టిగా చెప్పాలి, గట్టిగా. గోవిందుడిని మనం పిలవాలి అంటే ఆయనకి ఫోన్ నెంబర్ ఉంది, అది గోవిందా. ఓకేనా? అందుకని గట్టిగా పిలవాలి. గోవిందా గోవిందా గోవిందా. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి వారికి చాలా ధన్యవాదాలు. అసలు ఈ కొండ మీద అడుగు పెట్టిన ఇప్పుడే కాదు, అంటే స్వామిని దర్శనం చేసుకు చేసుకోగానే కాదు, చేసుకోకముందే కింద స్వామివారి యొక్క పాదాల దర్శనం చేసుకోగానే నాకు తిరుమలకి వెళ్తున్నానా అనిపిస్తుంది. ఆ భావన కలిగింది నాకు నిజంగా. నిజానికి ఎటువైపు చూసినా కొండలే కనిపిస్తూ ఉన్నాయి, ఏ వైపు చూసినా. ఆలయ సిబ్బంది ముఖ్యంగా మీరందరూ సిద్ధం చేసుకోండి, ఒక సంవత్సర కాలంలోనే ఒక అద్భుతాలు జరగబోతాయి ఈ మందిరం దగ్గర. నా చిన్నప్పుడు, చిన్న వయసులో నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామి మందిరానికి వెళ్తూ ఉండేవాడిని. అప్పుడు అసలు ఎవరికీ తెలియదు, అక్కడ ఎవరు వచ్చేవారు కూడా కాదనమాట. చాలా చిన్న మందిరము, స్వామి కూడా చాలా చిన్నగా ఉంటారు, ఎర్రచందనం చెక్కతో ఉంటారు స్వామివారు. నేను తూర్పుగోదా తూర్పుగోదావరి జిల్లా వాసిని, రాజమహేంద్రవరం మాది. అక్కడ ఇస్కాన్లో సేవ చేస్తూ ఉండేవాడిని. నా చిన్నప్పుడు నేను ఈ ఆత్రేయపురం దాటిన తర్వాత వాడపల్లి వెళ్తూ ఉంటే స్వామి దగ్గరికి అసలు ఎవరూ వచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు స్వామిని అక్కడ వైభవం చూస్తూ ఉంటే అసలు ఊహించలేము. నేను ఈరోజు చెప్తూ ఉన్నాను చూడండి, స్వామిని దర్శనం చేసుకోగానే మరుక్షణమే నాకు అనిపించింది ఆ భావన ఏమిటి అంటే, ఒక సంవత్సర కాలంలోనే ఇక్కడ అద్భుతాలు జరుగుతాయి. ఒక సంవత్సర కాలంలోనే మీరు మీరు సిద్ధం చేసుకోండి ఇక్కడ స్వామి చుట్టూ ప్రదక్షిణలు. ఎందుకంటే ఒక విషయం కోసం మేము ఒక వన్ ఒక ఒక నెల రోజుల నుంచి స్ట్రగుల్ అవుతున్నాం అనమాట. అక్కడ కూడా ఇలాగే మందిర నిర్మాణం చేస్తూ ఉన్నాం మేము ఒక విషయం కోసం. అంటే విషయం ఏంటో నేను చెప్పను, అవసరం లేదు మీకు అది. స్ట్రగుల్ అవుతూ ఉన్నాను. అట్లా స్వామివారికి దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారికి నక్షత్ర హారతి ఇచ్చి ఇప్పుడు బయటకు వచ్చాను. బయటకు వచ్చే ముందు ఒక మెసేజ్ వచ్చింది, ఆ విషయం క్లియర్ అయిపోయింది అన్నమాట.
ఇందాక అమ్మ చెప్తూ ఉన్నారు, స్వామి అడిగితే ఇచ్చేస్తాడు, నేను అడగకపోయినా ఇచ్చేసాడు స్వామి, అడగకపోయినా ఇచ్చేసాడు. ఎందుకంటే ఆయన చూపులో ఉంది ఆ శక్తి, ఆయన చూపులో. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి దైవము అందులో ఇక్కడ ఉత్తరముఖంగా ఉన్నారు. నిజానికి ఇందాక వారు చెప్పారు కుబేర స్థానము అని చెప్పి అన్నారు. కుబేర స్థానం కన్నా ముందు ప్రేమ భక్తి స్థానము ఉత్తరముఖం. ఉత్తర ద్వారం ఎవరి కోసం తెరిచారు స్వామి? తన భక్తుల కోసం. అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం చూడండి, ఇంత పెద్ద మందిరం నిర్ మందిర నిర్మాణం జరుగుతుంది, ఇక్కడ మీరు చేస్తూ ఉన్నారు ఎన్ని కార్యక్రమాలు. వైకుంఠ ఏకాదశి పర్వదినాలు వస్తూ ఉంటే ఈ కమిటీ వారికి తెలిసిన వాళ్ళు ఎవరైనా వస్తూ ఉంటే ఏం చేస్తారు? లైన్లో నుంచోండి అంటారా? లైన్లో నుంచోండి అంటారా? ఏం చేస్తారు? రండి పర్వాలేదు, ఈ పక్క నుంచి వచ్చేయండి అని చెప్పి అంటారు. అలా స్వామి తన భక్తుల కోసం ఉత్తర ద్వారం తెరిచాడు. అందరికీ కాదు, తన భక్తుల కోసమే. మరి చాలా మందికి తెలియదు, శ్రీరామచంద్రుడు భారతదేశంలోనే ఎందుకు అవతరించాడు, కృష్ణుడు భారతదేశంలోనే ఎందుకు అవతరించాడు, ఇంకా మిగతా దైవాలందరూ కూడా ఎందుకు భారతదేశంలోనే అవతరించాలి? అమెరికాలోనో రష్యాలోనో ఎక్కడో అవతరిస్తే మొత్తం ప్రపంచం అంతా కవర్ చేయొచ్చు కదా. కానీ తన భక్తులు ఎక్కడైతే ఉంటారో భగవంతుడు అక్కడ అవతరిస్తాడు. ఎందుకోసం అంటే తన భక్తుల్ని ఉద్ధరించడం కోసం. బహుశా ఈ ప్రదేశము భక్తులతో కలకలలాడు ఆడిపోవచ్చు కొన్ని రోజులకి. భక్తుల కోసం ఆయన ఉత్తరాభిముఖంగా ఇక్కడ ఉన్నాడు స్వామివారు. భక్తుల కోసమే కదా ఉత్తర ద్వారాన్ని తెరిచింది. కాబట్టి ముందుగా మనకు కావాల్సింది ఏంటి అంటే, ఆచార్యులు చెప్తారు, అన్యాభిలాషితా శూన్యం జ్ఞాన కర్మ అనావృతం అనుకూల్యేన కృష్ణానుశీలనం భక్తిరుత్తమం. ఉత్తమమైనటువంటి భక్తి కావాలి భగవంతునికి. ఉత్తమమైనటువంటి భక్తి ఏమిటయ్యా అంటే, నువ్వు రోజు బంగారు పూలతో స్వామివారిని పూజిస్తున్నావా అని చూడడు, నువ్వు మందిరాలు నిర్మాణం చేస్తున్నావా అని చూడడు. ఉత్తమమైనటువంటి భక్తి ఏమిటి అంటే, మనసా వాచ కర్మన నీవు ఆయన సేవలో నిరంతరం ఉన్నావా లేదా. అన్యాభిలాషిత శూన్యం, ఎటువంటి అభిలాష ఉండకూడదు, కోరిత కోరికలతో స్వామివారి దగ్గరికి రాకూడదు. మీరు చిన్నప్పటి నుంచి అమ్మ మిమ్మల్ని పెంచుతుంది, అమ్మా నాకు టిఫిన్ పెట్టు, అమ్మా నాకు భోజనం పెట్టు, అమ్మ నాకు రాత్రి పలహారం పెట్టు, ఇవన్నీ అడుగుతున్నారా అమ్మని? అమ్మ నాకు పాలు ఇవ్వి అని అడుగుతున్నారా? స్నానం చేయించని అడుగుతున్నారా? లేదు కదా. అమ్మ అడగకుండానే పెడుతుంది కదా.
అసలు భగవంతుడు భగవద్గీతలో చెప్తున్నాడు, మాతా దాత పితామహస్య జగతో అంటున్నాడు. అమ్మ, నాన్న, తండ్రి, తాత, ముత్తాత కూడా ఆయనేనంట మనకి. ఆ, నిజమైనటువంటి తల్లి తండ్రి ఎవరు అంటే ఆయనే, ఆ గోవిందుడే. కాబట్టి ఆయన్ని మీరు ఎవరు అడగాల్సిన అవసరం లేదు. ఏం చేయాలి అంటే ప్రేమతో ఆయన దగ్గరికి రావాలి. ఎలా ప్రేమతో రావాలి అంటే ఏం చేయాలి? పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయశ్యతి. భగవద్గీతలో కృష్ణుడు చెప్తున్నాడు. ప్రే- కృష్ణుడు ఏమంటున్నాడంటే పత్రము, పుష్పము, ఫలము, తోయం వీటిని నాకు సమర్పించండి. ఎలా సమర్పిస్తే తీసుకుంటాడు? ప్రేమతో సమర్పిస్తేనే. ఆ ప్రేమ కావాలి. నిజానికి ఇక్కడ గోవిందుడికిని అక్కడ ఉండే కృష్ణుడికి ఏం వ్యత్యాసం లేదు. గోవిందా అంటే అర్థం ఏమిటి అంటే, గో అంటే గోపికలు, గో అంటే గోపబాలకులు, గో అంటే గోవులు, విందా అంటే విందు, విందా అంటే విందు అంటే ఆనందము, విందు అంటే ఆనందం, భోజనం కాదు, ఆనందము. కాబట్టి గోపికలకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి వాడు, గోప బాలకులకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి వాడు, గోవులకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి వాడు. ఇంకా అంతకు మించి గో అంటే ఇంద్రియములు, గో అంటే ఇంద్రియములు. అందుకని చూడండి ఉత్తరాదిలో గోస్వామి అంటారు, గోస్వామి అంటారు. గోస్వామి అంటే అర్థం ఏమిటి అంటే గొప్ప గొప్ప సాధువులని గోస్వామి అంటారండి. ఎందుకు అంటే మనమందరం కూడా గోదాస అంటే ఇంద్రియాలకు మనం దాసులము. ఇంద్రియం ఏం చెబితే అది చేస్- చేస్తూ ఉంటాం. అదిగో అలా వెళ్తూ ఉంటే అక్కడ ఆ వస్తువు కనిపిస్తుంది, ఇలా ఆ వస్తువును పొందు అంటుంది, అలా చేసేస్తాం. అదిగో ఆ వస్తువు అలా వెళ్తూ ఉంటే నోరు ఊరుతూ ఉంటుంది, ఆ వస్తువు తినే అంటే తినేస్తాం. కానీ గో దాస అంటే అది. కానీ గోస్వామి అంటే అర్థం ఏమిటంటే అటువంటి ఇంద్రియాలను తన ఆధీనంలో పెట్టుకున్నవాడు. కాబట్టి ఎవరి ఇంద్రియములు అయితే ఆ గోవిందుని యొక్క సేవలో నిరంతరం ఉంటుందో, సేవ చేస్తూ ఉంటాయో అటువంటి వారిని గోస్వామి అంటారు. అటువంటి వారు గోవిందుడికి ఇష్టమైనటువంటి వారు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే మీరేమి కోరికలు కోరుకోవసరం లేదు. ఆయనకి నచ్చేటటువంటి పని చేస్తే ఆయన మీకు కావలసినవి అన్నీ ఇస్తూ ఉంటాడు. మీకు కావలసినవి అన్నీ ఇస్తూ ఉంటాడు. ఏమ్మా మీకేమన్నా భగవంతుడి పట్ల ఏమైనా కండిషన్ పెట్టారా? మీరేమన్నా మీకు కావాల్సినవి అన్నీ ఇస్తున్నాడా లేదా? ఆ?
అలా భగవంతుడి నిజానికి అంటే వారికి తెలుసో లేదో తెలియదు కానీ, వారికి తెలుసో లేదో నాకు తెలియదు కానీ, భగవంతుణ్ణి సేవించడానికి ఏమి మంత్రం అవసరం లేదు, మంత్రం అవసరం లేదు. ఒకసారి ద్వారకలో కృష్ణుడికి తలనొప్పి వచ్చిందంట. తలనొప్పి వస్తే ఈ లోపల నారదముని వచ్చాడు. నారదముని వచ్చి ఏమంటున్నారంటే, స్వామి శుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి భక్తి ఏమిటో చెప్పవయ్యా, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడంట. అంటే అప్పుడు నారదముని నారదమునికి స్వామి ఏం చెప్తున్నారంటే, శుద్ధ భక్తి అంటే ఏంటో తర్వాత చెబుతాను, నాకు కాస్త తలనొప్పిగా ఉంది నారదా, నువ్వు వెళ్ళి నాకు ఏదైనా మందు తీసుకురా అన్నారు. స్వామి ఏం మందు తీసుకురమ్మంటావు అంటే, నా భక్తుల యొక్క పాదధూళి నా తలకి రాసుకుంటే ఆ తలనొప్పి పోతుంది అన్నారు. మరి ఎక్కడికి వెళ్ళాలి, నీ భక్తులు ఎవరు? ఏ నారదముని ఇవ్వచ్చు కదా, అలా ఇవ్వలా. ఏం చేశారంటే, నా భక్తులు ఎవరు అంటే అక్కడ దక్షిణాదిలో మంత్రాలు చదువుతూ ఉంటారు, మంత్రాలతో యజ్ఞాలు చేస్తూ ఉంటారు, యాగాలు చేస్తూ ఉంటారు, అర్చనలు చేస్తూ ఉంటారు దక్షిణ భారతదేశంలో. అందుకని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే నీకు ఇస్తారు అన్నారు. నారదముని వెళ్ళి అడిగారు. నారదముని వెళ్ళి అడిగితే రెండు నిమిషం అయిపోయింది. నారదముని వెళ్ళి అడిగితే ఆ నారదముని భక్తుల దగ్గరికి వెళ్ళి అడగగానే, నారదా ఎన్నో మా జన్మ అంటే మా పుట్టినప్పటి నుంచి ఈ యంత్ర ఈ యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉన్నాము, పవిత్రమైన మంత్రోచ్చరణ చేస్తూ ఉన్నాము, ఎంత మంత్రోచ్చరణ ఇంత ఇన్ని యాగాలు అన్ని కూడా బుడిదలో పోసిన పన్నీరులాగా అయిపోయేలా చేద్దాం అనుకుంటున్నావా? ఏం నారదా, మమ్మల్ని ఇంకా ఆధ్యాత్మికంగా ఉన్నతిని సాధించేలా చేయాలి కానీ ఇలా దిగజారుస్తావా అని చెప్పి వాళ్ళు కోపగించుకోవడంతో నారదముని అక్కడి నుంచి వచ్చేసారు. స్వామి ఎవరు ఇవ్వలేదన్నారు. సరే ఉత్తరాదిలోకి వెళ్ళండి, ఉత్తరాదిలో ఎంతో మంది యోగులు హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉన్నారు, అక్కడికి వెళ్ళి అడగండి అన్నారు. అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళందరూ ఆ ముక్కు మూసుకొని నీటిలోని నదిలోని అగ్నిలోని అన్ని విధాలా మేము తపస్సులు ఆచరిస్తూ ఉన్నాము, ఇన్ని తపస్సులు కూడా బురదలో పోసిన పన్నీరు చేసేస్తావా నారదా అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు కూడా ఇవ్వాల. స్వామి దగ్గరికి వెళ్ళారు. స్వామి నీకెవరు భక్తులు భక్తులు అని పేరు చెప్పుకొని తిరుగుతున్నారు కానీ వాళ్ళు ఏమి ఇవ్వడానికి సిద్ధంగా లేరు. మరి ఎక్కడికి వెళ్ళమంటారంటే ఆ బృందావనంలో పిచ్చి గోపికలు ఉన్నారు, అక్కడికి వెళ్ళవయ్యా అన్నారు. ఆ గోపికల దగ్గరికి వెళ్ళారు. అక్కడికి వెళితే, స్వామి మా స్వామి ఎలా ఉన్నారు? ద్వారకలో ఉన్నారు, మీరు చూసే వచ్చి ఉంటారు, ఎలా ఉన్నారు అని అడిగితే చక్కగా ఉన్నారు, కానీ ఒక ఇబ్బంది వచ్చింది, స్వామి వారికి తలనొప్పి వస్తుంది అన్నారు. మరి మేమేం చేయాలి అన్నారు గోపికలు. అంటే అప్పుడు ఏం చెప్తూ ఉన్నారంటే, స్వామివారి తలనొప్పి తగ్గాలంటే మీ పాదధూళి ఆయనకి ఇస్తే తగ్గిపోతుంది, ఆ పాదధూళి నా తల మీద రాస్తే లేపనం చేస్తే తగ్గిపోతుంది అన్నారండి. అనగానే వెంటనే గోపికలందరూ వారి యొక్క పాదధూళి ఇవ్వడానికి సిద్ధమైపోయారు.
నారదముని అంటున్నారు, ఆ దక్షిణాదిలో ఉన్నటువంటి యజ్ఞయాగాదులు చేసే ఋత్విక్కులు, ఉత్తరాదిలో ఉన్నటువంటి తపస్సులు, వాళ్ళందరూ పిచ్చి వాళ్ళు అనుకున్నారా? వాళ్ళు పాదధూళి ఇస్తే నరకానికి పోతారు, అందుకు వాళ్ళు ఎవరు ఇవ్వలేదు. మీరు మీకేమి జ్ఞానం లేక మీరు పాదధూళి ఇవ్వడానికి సిద్ధమైపోయారు అంటే అప్పుడు గోపికలు ఏం చెప్తున్నారు తెలుసా? మేము నరకానికి పోయినా పర్వాలేదు, స్వామివారి తలనొప్పి తగ్గితే చాలు అనుకున్నారు. ఇది గోపికా భక్తి అంటే. గోపికా భక్తిలో ఏమి మంత్రము లేదు, తంత్రము లేదు, తపస్సు లేదు. కేవలము వారి ప్రతి క్షణము వాసుదేవ పరావేద, వారి యొక్క వాక్కు వాసుదేవ పరామక, వారి యొక్క ప్రతి చర్య, ప్రతి క్రియ, ప్రతి వారి జీవితం అంతా కూడా ఆ వాసుదేవుని యొక్క సేవకి అంకితం అయిపోయారు. ఇది గోపికా భక్తి అంటే. ఇప్పుడు వారు ఇందాక ఇంత చక్కగా వివరించారు. అందులో ఏమి మంత్రోచ్చరణ అవసరం లేదు. స్వామికి సేవించాలంటే ఆ ప్రేమతో కూడినటువంటి మనస్సు ఉంటే చాలు. అందుకని భగవంతుణ్ణి గోవిందుడు ఎంతో అందంగా ఉన్నాడు. త్వరలో ఇక్కడ వైభవము రాబోతుంది. ఆ గోవిందుని యొక్క కళ్ళల్లోనే మనకి తెలుస్తుంది ఆయన ఎంత వైభవోపేతంగా ఉన్నారో. కాబట్టి మీరందరూ ఇక్కడికి రండి, ఆయన్ని సేవించండి, ఆయన్ని ప్రేమపూర్వకంగా ఆయనకి సేవలు చేయండి. మీకు కావలసినవన్నీ నెరవేరుతాయి. అంతేకాక ఆ పవిత్రమైనటువంటి భక్తి కూడా మీకు లభిస్తుంది. అందరూ ఒక్కసారి గట్టిగా రెండు చేతులు పైకెత్తండి. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Govinda Govinda
Govinda.
Govinda, Hare Krishna.